హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. మీకు ఈ వీడియోలో అయితే నేను ఉమెన్స్ కోసం అయితే చేస్తున్నానండి. ఆడవాళ్ళమే ఇంట్లో ఉంటూనే చక్కగా డబ్బులు సంపాదించుకోవచ్చు అండ్ మగవాళ్ళు కూడా యూస్ చేసుకోవచ్చు అండి ఈ వీడియోని. మెయిన్ ఆడవాళ్ళు అయితేనే ఇంట్లో ఉండి మేము ఏం పనులు చేయలేకపోతున్నాం బయటికి వెళ్ళి, అది కాక మాకు పెద్దగా చదువు కూడా రాదు, మేము ఏం వర్క్ చేసుకోవాలి అనుకునే వాళ్ళకైతే నేను కొన్ని ఐడియాస్ అయితే ఇస్తానండి. ఈ ఐడియాస్ మీకు చాలామందికి తెలిసే ఉంటాయి, కాకపోతే నేను వాటి గురించి అయితే కొంచెం ఫుల్గా డీటెయిల్స్ అయితే ఇస్తానండి. అంటే ఇప్పుడు మనము ఇంట్లోనే ఉంటూనే మన ఇంట్లో మనం పిల్లల్ని, హస్బెండ్స్ని అన్నీ చూసుకుంటూనే మనం అనేది ఇంట్లోనే చక్కగా డబ్బులు అనేది సంపాదించుకోవచ్చు అండి. ఈ కొన్ని పనులు చేసుకోవటం వల్ల అవి ఏమేమి పనులు చేసుకుంటే సంపాదించుకోవచ్చు అనేది నేను మీకు ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అండ్ మా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన ఛానల్లో చాలా money saving ideas అయితే ఉన్నాయండి, ఒకసారి చూడండి వీడియోస్ అన్నీ కూడాను. అంటే ఆడవాళ్ళము ఇంట్లో ఉంటూనే, అంటే మన హస్బెండ్స్ ఇచ్చే డబ్బుల్లోనే కొంత ఖర్చు అనేది తగ్గించుకొని కొంత డబ్బు అయితే సేవ్ చేసుకోవచ్చు అండి. అది 2 రూపాయలు సేవ్ చేసుకుంటే ఎంత మనీ సేవ్ చేసుకోవచ్చు, అదే 5 రూపాయలు సేవ్ చేసుకుంటే ఎంత మనీ సేవ్ చేసుకోవచ్చు, అండ్ 10 రూపీస్, 20 రూపీస్, 50 రూపీస్, అలా 100 రూపీస్, 200 రూపీస్ దాకా మన ఛానల్లో అయితే ఉన్నాయండి. చక్కగా మధ్యతరగతి ఆడవాళ్ళకు చాలా యూస్ అయ్యే వీడియోసే ఉన్నాయండి మన ఛానల్లో, చూడండి. ఇంకా స్కీమ్స్ గురించి కూడా ఉన్నాయంటే పోస్ట్ ఆఫీస్లో స్కీమ్స్, గోల్డ్ స్కీమ్స్. ఇంకప్పుడు ఈ వీడియోలో అయితే మనము ఏమేం పనులు చేసుకుంటూ డబ్బులు సంపాదించుకోవచ్చు ఇంట్లో ఉండి అనేది అయితే చెప్తానండి. ఫస్ట్ అయితేను టిఫిన్ సెంటర్స్ అండి. అంటే ఆడవాళ్ళము ఇంట్లో పనులు చేసుకుంటూనే చక్కగా టిఫిన్ సెంటర్ అయితే పెట్టుకోవచ్చు అండి. అంటే మన ఇళ్ళ దగ్గరలో ఒక హోటల్ లాగా అయితే చిన్నగా పెట్టుకొని ఇడ్లీ, దోశ అలాంటివి అయితే అమ్ముకుంటూ మనం డబ్బులు అనేవి సంపాదించుకోవచ్చు అండి. నెక్స్ట్ వచ్చేసి చాక్ పీసెస్ బిజినెస్ కూడా పెట్టుకోవచ్చు. ఈ చాక్ పీసెస్ బిజినెస్ గురించి కూడా నాకు తెలిసినటువంటి కొన్ని విషయాలు అయితే మీకు షేర్ చేస్తానండి. తర్వాత పేపర్ ప్లేట్స్ బిజినెస్ కూడా పెట్టుకోవచ్చు ఇంట్లోనే చక్కగా. మళ్ళీ మసాలా దినుసులు ఉంటాయి కదండి, ప్యాకెట్స్ చిన్న చిన్నవి 5 రూపాయలు అవి కొంటూ ఉంటాం కదండి, ఆ బిజినెస్ కూడా పెట్టుకోవచ్చు మనము. తర్వాత మిషన్ కుట్టడం అండి. మిషన్ కుట్టడము వచ్చిన వాళ్ళు చక్కగా ఇంట్లో ఉండే చక్కగా మిషన్ కుట్టుకొని డబ్బులు అనేది సంపాదించుకోవచ్చు. మిషన్ కుట్టడం రాని వాళ్ళు కూడా సంపాదించుకోవచ్చు, ఎలాగో కూడా వీడియో చూడితే అర్థమవుతుంది. తర్వాత పచ్చళ్ళ వ్యాపారం అండి. పచ్చళ్ళ వ్యాపారం చేసుకొని కూడా మనం డబ్బులు సంపాదించుకోవచ్చు. ఇంక ఇప్పుడైతే నేను టిఫిన్ సెంటర్స్ గురించి అయితే చెప్తానండి. అంటే ఈ టిఫిన్ సెంటర్కి మనము ఇడ్లీ, దోశ, అలా బోండాలు, పూరీలు, చపాతీలు అలా అమ్ముకుంటూ ఉంటాం కదండి. మనం చేసే పెట్టుబడి వచ్చేసేసి రోజుకు ఒక 500 రూపాయలు పెట్టుబడి చేసామనుకోండి. అంటే ఇప్పుడు మనము ఈ పప్పులు ఒక 2 కేజీలు పప్పు తీసుకున్నాం అనుకోండి, మినపప్పు కేజీ వచ్చేసి 200 అండి, అదే 400 రూపాయలు అవుతాయి. అండ్ బియ్యం వచ్చేసేసి అందరికీ చాలామందికి రేషన్ బియ్యము అలాంటివి ఉంటూ ఉంటాయి కదండి, ఆ రేషన్ బియ్యమే వేస్తారు కదా హోటల్స్ చాలామంది. ఇంకా తర్వాత రవ్వ ఏముంది, రవ్వ ఒక 2 కేజీలు 20 రూపాయలు, 40 రూపాయల కల్లా రవ్వ అయితే వచ్చేసేస్తుంది. ఆ లెక్కలు అయితే వేసి చూపిస్తున్నాను. పెట్టుబడి మనము ఒక 500, 600 రూపాయలు పెట్టుబడి పెట్టామనుకోండి, మనకు వచ్చేది 2000 రూపాయల పైనే వస్తాయండి. అంటే ఇడ్లీ, దోశ, ఇంకా చపాతీ అలా వేస్తూ ఉంటారు కదండి.
అలా చక్కగా 2000 రూపాయల పైనే వస్తాయి. అండ్ వీళ్ళకి శ్రమ కూడా ఎక్కువే ఉంటుందండి. అంటే టిఫిన్ సెంటర్ వాళ్ళు డబ్బులు బాగా సంపాదిస్తున్నారు అని చెప్పేసి మనం అనుకుంటూ ఉంటాం బయట నుంచి చూసి. అదే మనము ఒకసారి చేస్తే మనకి అర్థమవుతుంది, కష్టం లేకుండా డబ్బులు అయితే రావండి. చక్కగా ఆ కష్టపడుతూనే అంటే మీ ఇంట్లో పని చేసుకుంటూనే చేసుకోవచ్చు కదండి. అంటే చదువు ఎక్కువ చదువుకోలేని వాళ్ళు చక్కగా ఇలా ఈ టిఫిన్ సెంటర్స్ అలాంటివి పెట్టుకొని చక్కగా డబ్బులు అనేవి సంపాదించుకోవచ్చు అండి. రోజుకు 600 అలా పెట్టుబడి పెట్టుకున్నారనుకోండి, 2000 రూపాయల దాకా సంపాదించుకోవచ్చు. ఇంకా బాగా సాగుతుంది అనుకోండి షాపు, ఇంకా అంతకంటే ఎక్కువ డబ్బులే సంపాదించుకోవచ్చు కదండి. కాకపోతే కొంచెం కష్టపడాలి. మనకి పెట్టుకోవటానికి వీలుగా ఉంటే ఇది పెట్టుకుంటే మంచిదేనండి. చిన్నతనంగా ఏమి ఉండదండి, చక్కగా మనము డబ్బులు సంపాదించుకుంటున్నాం కదండి. అలా చూసేవాళ్ళు మనల్ని చిన్నతనంగా చూసేవాళ్ళు మనకేం డబ్బులు ఏమి ఇవ్వరు కదా. చక్కగా ఈ ఐడియా అయితే యూస్ చేసుకోవచ్చు అండి. చాలామందికి తెలిసే ఉంటుంది ఈ ఐడియాస్, కాకపోతే కొంతమంది అన్నా మళ్ళీ తెలుసుకుంటారని చెప్పి చెప్తున్నాను. తర్వాత ఇంకా నేను సెకండ్ చాక్ పీసెస్ బిజినెస్ అని చెప్పాను కదండి. ఈ చాక్ పీసెస్ బిజినెస్కి మనము మిషన్స్ అయితే కొనాలండి. అంటే ఈ చాక్ పీసెస్కి సంబంధించిన మిషన్స్ అయితే ఉంటాయి. కొన్ని మిషన్స్ 5000 ఉంటాయి, కొన్ని మిషన్స్ ఏమో 10,000 ఉంటాయి, అలా ఉంటాయి కదండి. కొన్ని మిషన్స్ 2000 అలా కూడా ఉంటాయి. చిన్న మిషన్స్ కూడా ఉంటాయి, పెద్ద మిషన్స్ కూడా ఉంటాయి. అంటే దేని పని దాందేలేండి. మనం ఒక మిషన్ కొనుక్కొచ్చుకొని ఇంట్లో పెట్టుకున్నాం అనుకోండి, అండ్ అంటే పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత అండ్ హస్బెండ్స్ ఆఫీస్కి అలా వెళ్ళిపోయిన తర్వాత మనం ఇంట్లో పని అంతా చేసేసేసుకొని మిషన్ దగ్గర కూర్చొని చాక్ పీసెస్ది పొడి ఉంటుంది కదా, అది ఆ మిషన్లో వేసుకొని చక్కగా మనం చాక్ పీసెస్ అనేటివి తయారు చేసుకోవచ్చు అండి. కాకపోతే దీనికి పెట్టుబడి అనేది కొంచెం ఎక్కువ పెట్టాలి. అంటే 10,000 లోపేలేండి పెట్టుబడి పెట్టేది, మనము 10,000 కంటే ఎక్కువ ఏం పెట్టవసరం లేదు. అదే మనము ఒక చాక్ పీసెస్ ప్యాకెట్ వచ్చేసి 10 రూపాయలు కదండి. అదే రోజుకి ఒక 50 ప్యాకెట్స్ అమ్ముకున్నాం అనుకోండి, 500 అయితే వస్తాయి కదండి చక్కగా. అదే మనము నెలకు 500 సంపాదించుకున్నాం అనుకోండి, అదే 12 నెలలు అయితేను 6,000 రూపాయలు అయితే వస్తాయి. అంటే ఇప్పుడు కొంతమంది రోజు చేయలేని వాళ్ళు ఉంటారు కదండి, రోజుకి ఒక్కొక్క ప్యాకెటే అమ్ముకున్నారనుకోండి, వీలు కుదిరినప్పుడు అలా అమ్ముకున్నా కానీ ఒక 500 రూపాయలు సంపాదించుకున్నారనుకోండి ఒక్కొక్క నెలకు వచ్చేసేసి, అప్పుడు మనము సంవత్సరానికి అంటే 12 నెలలు ఉంటాయి కదండి, అప్పుడు అట్లేదు అనుకున్న 6,000 అయితే సంపాదించుకోవచ్చు అండి ఒక సంవత్సరానికి. లేదు బాగా కష్టపడే వాళ్ళు అయితేను, అంటే ఎక్కువ టైం దానికే కేటాయించే వాళ్ళు ఇంకా చాలా డబ్బులు అయితే సంపాదించుకోవచ్చు అండి. వీలు కుదిరినప్పుడు అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం అలా పని చేసుకుంటూ ఉండే వాళ్ళు అయితేను 6,000 రూపాయలు, అందుకని 6,000 రూపాయల దాకా అయితే సంపాదించుకో, స్టార్టింగ్ 6,000 నుంచి అయితే సంపాదించుకోవచ్చు అండి 1 ఇయర్కి. నెలకు వచ్చేసేసి 500 సంపాదించుకోవచ్చు, లేదనుకుంటే రోజుకి 500 అయినా సంపాదించుకోవచ్చు అండి. మనం చేసే కష్టాన్ని బట్టేనండి. దేంట్లో అయినా కానీ కష్టం లేకుండా డబ్బులు అనేటివి ఈజీగా ఏం రావు. కాకపోతే నేను ఇందాక చెప్పాను కదా, చిన్నతనంగా చూస్తున్నారు మనం ఆ పనులు చేసుకుంటుంటే అనేది అయితే మన మైండ్లోంచి అయితే తీసేసేయాలండి. వాళ్ళేం మనకు డబ్బులు ఏమి ఇవ్వరు. మనం కష్టపడి మనం డబ్బులు సంపాదించుకుంటేనే కదా మనం రేపు మన పిల్లలకి ఏమైనా ఇచ్చిన వాళ్ళమైతే అవుతాము. అండ్ మన హస్బెండ్స్ కూడా కొంచెం సపోర్టివ్గా అయితే ఉంటామండి. నెక్స్ట్ వచ్చేసి పేపర్ ప్లేట్స్ ఉంటాయి కదండి. ఈ పేపర్ ప్లేట్స్ బిజినెస్ ఉంటుంది కదా, ఈ పేపర్ ప్లేట్ బిజినెస్ కూడాను మిషన్ అయితే కొనుక్కోవాలండి. ఈ మిషన్ వచ్చేసి కొంచెం ఎక్కువ కాస్ట్ ఉంటుంది కదా, 10,000 దగ్గర నుంచి అయితే ఉంటాయి అనుకుంటా ఈ మిషన్స్, పేపర్ ప్లేట్స్ మిషన్స్ అయితేను. ఇవైతేను కరెక్ట్గా ఇంతే ఉంటాయి అనేం లేదండి, నాకు తెలిసిన సమాచారం అయితే నేను మీకు చెప్తున్నాను. ఇంకంతకంటే కొంచెం తక్కువైనా ఉండొచ్చు, అంతకంటే ఎక్కువైనా ఉండవచ్చు. నాకు తెలిసిన వాటికైతే నేను మీకు చెప్తున్నాను. చక్కగా మిషన్ కొనుక్కున్నారనుకోండి, మనం ఎట్లేదనుకున్నా ఈ 10,000 ఒక 1 ఇయర్ 2 ఇయర్స్లో మనం సంపాదించేసేసుకోవచ్చండి. కాకపోతే చేతిలో ఫస్ట్ ఒక 10,000 అలా డబ్బులు అయితే ఉంచుకోవాలి, పెట్టుబడి పెట్టాలి కదా వీటికైతేను. చక్కగా మనము మిషన్ కొనుక్కొచ్చుకొని ఇంట్లో పెట్టుకున్నాం అనుకోండి, మనకు ఖాళీ ఉన్నప్పుడు మనకు కుదిరినప్పుడు చక్కగా ఈ పని అయితే చేసుకోవచ్చండి. కొంచెం మిషన్ని ఒక రూమ్లో పెట్టేసేసేసుకొని ఆ మిషన్ని మనకు వీలు కుదిరినప్పుడు అయితే చేసుకోవచ్చు పని అనేది చక్కగా. ఈ పేపర్ ప్లేట్స్ కూడాను ఇప్పుడు కొన్ని కొన్ని ప్లేట్స్ పెద్ద ప్లేట్స్ 5 రూపీస్ ఉంటాయి కదండి. ఈ 5 రూపీస్ ప్లేట్స్ మనము 1000 ప్లేట్లు అమ్మామనుకోండి ఒక నెలకు కానీ లేదనుకుంటే ఒక 1 ఇయర్ కానీ 5,000 రూపాయలు అయితే సంపాదించుకోవచ్చండి. అదే చిన్న చిన్న ప్లేట్స్ ఉంటాయి కదండి, రూపాయి అలా ఉంటాయి కదండి కొన్ని ప్లేట్స్, అవి ఒక 500 అమ్మామనుకోండి మనం ఒక 1 ఇయర్ కానీ నెలకు కానీ 500 అయితే సంపాదించుకోవచ్చు. అదే మనము 5 రూపాయల ప్లేట్స్ ఉంటాయి కదా, అవే ఒక 500 అమ్ముకున్నాం అనుకోండి 2,500 అయినా సంపాదించుకోవచ్చు అండి. ఇది కూడాను మనం చేసే పనిని బట్టేనండి, కష్టాన్ని మనం చేసే కష్టాన్ని బట్టేను. అంటే చక్కగా ఇలా సంపాదించుకుంటే బెస్టే కదా, బయటికి వెళ్ళి కష్టపడి పనులు చేసే కన్నా. ఇప్పుడు చాలామంది ఉంటారు, అంటే చాలామంది మన పేరెంట్స్ పొలాలు కూలి పనులకి అలా వెళ్తూ ఉంటారు కదండి. వాళ్ళు రోజుకొచ్చేసి ఎండలో కష్టపడితే ఒక 200 500 లోపే వస్తాయి కదండి. చక్కగా ఇలా ఇంట్లోనే మనం కొంచెం పెట్టుబడి అయితే పెట్టుకొని ఇలా మిషన్స్ అవి కొనుక్కొని చేసుకోవచ్చండి. ఇంట్లోనే పనులు చేయలేని వాళ్ళు, పొలం పనులు చేసేవాళ్ళు చక్కగా పొలం పనులకైతే వెళ్ళి చేసుకోవచ్చు. పొలం పనులు చేయలేము మేము, ఇంట్లోనే ఉండి సంపాదించుకోవాలనుకుంటే ఇవైతే బెస్ట్ కదండి మనకి. అండ్ తర్వాత వచ్చేసేసి మసాలా దినుసులు ఉంటాయి కదండి, అంటే చిన్న చిన్న కిరాణా షాప్స్ అవి ఉంటాయి కదండి, వాటిల్లో ఒక అట్టకి పిన్నులు కొట్టి అలా ఉంటాయి కదండి. ఇప్పుడు ధనియాలు కానీ అలా జీలకర్ర కానీ అలా చిన్న చిన్న ప్యాకెట్స్ ఉంటాయి కదండి, అంటే లవంగాలు జీడిపప్పు అలా ఉంటాయి కదండి. ఇప్పుడు జీడిపప్పు కేజీ వచ్చేసి 1000 రూపాయలు అనుకోండి. అదే మనము ప్యాకెట్కి వచ్చేసి 5 రూపీస్ ప్యాకెట్స్, 10 రూపీస్ ప్యాకెట్స్ అని అలా వేస్తారు కదండి. ఇప్పుడు 10 రూపీస్ ప్యాకెట్స్కి వచ్చేసి ఒక 4 5 అంతకంటే ఎక్కువైతే ఉండవు జీడిపప్పులు, గుళ్ళ పప్పు అంటారు కదా ఆ పప్పులు అయితేను. అదే మనము కేజీ ప్యాకెట్స్లో మనకు కొంచెం అయితే మిగులుతాయండి, లాభం లేకుండా అయితే ఏముండదు. కేజీ ప్యాకెట్స్ తెచ్చుకుంటే ఒక్కొక్క చిన్న చిన్న కవర్స్ ఉంటాయండి, ఆ చిన్న చిన్న కవర్స్లో ఒక 5 ప్యాకెట్స్, ఒక 5 జీడిపప్పులు అలా వేసి పిన్ను కొట్టేసేసి అట్ట మొత్తం నింపేసేయాలండి. అప్పుడు మనము కొట్లకు వేసుకుంటే కొంచెం డబ్బులు అనేటివి సేవ్ అవుతాయి. అండ్ ఈ పనిలో ఉపాధి కూడా కల్పించవచ్చండి మనము చాలా మందికి. ఎందుకంటేను ఇప్పుడు అన్నీ కూడాను వాళ్ళు ఏం చేసుకోలేం కదా, అలాంటప్పుడు ఒక ఇద్దరు ముగ్గురు ఆడవాళ్ళని పెట్టుకొని వాళ్ళకు రోజుకి ఇంత అని చెప్పి డబ్బులు అయితే ఇచ్చి చేయించుకోవచ్చండి. ఇప్పుడు అట్టకు వచ్చేసి 20 రూపాయలని అలా ఉండేవి ఒకప్పుడైతే, మేము చిన్నపిల్లలప్పుడైతేను.
మా ఇంటి దగ్గర ఒకళ్ళు అయితే ఈ బిజినెస్ అయితే చేసేవాళ్ళండి. అప్పుడు మా పేరెంట్స్ అంటే మా ఇళ్ళ దగ్గర వాళ్ళు వీళ్ళందరూ ఇలా వెళ్తూ ఉండేవాళ్ళండి. ఒక ప్యాకెట్కి వచ్చేసి 20 రూపాయలు, 50 రూపాయలు అలా ఇచ్చేవాళ్ళండి. చక్కగా అలా ఎన్ని ప్యాకెట్స్ చేస్తే అన్ని డబ్బులు అయితే వచ్చాయి. అండ్ వాళ్ళకు కూడా డబ్బులు వస్తాయి అండ్ మనకు కూడా డబ్బులు వస్తాయి. ఇదైతేను అంటే ఇప్పుడు ఒక్కొక్క జీడిపప్పు ప్యాకెట్ వచ్చేసి 10 రూపాయలు అనుకోండి. అదే మనము ఒక 150 ప్యాకెట్స్ అమ్ముకున్నాం అనుకోండి, ఒక 1500 అయితే వస్తాయండి. అంటే ఒక 500 మనకు లాభం వచ్చినట్టే కదా. చక్కగా ఒకసారి ట్రై చేయండి. ఇలా ఎవరికన్నా మీ ఇళ్ళ దగ్గర ఎవరైనా ఇలా చేస్తుంటే ఇవి చక్కగా వెళ్ళి చేసుకోవచ్చండి. లేదు మీరే చక్కగా సొంతగా బిజినెస్ అయితే చేసుకోవచ్చండి. ఇలా ఒకప్పుడైతేనో ఇలానే చేసేవాళ్ళు. అంటే ప్యాకెట్ అయితే మనకి ఒక అట్ట అయితే ఇచ్చి కొంత సరుకు అయితే ఇచ్చేవాళ్ళు. మనం ఆ సరుకుని చిన్న చిన్న కవర్స్ ఇచ్చేవాళ్ళు. కవర్స్లో నింపేసేసి అట్టకి పిన్నులతో అయితే కొట్టాలండి. అంటే ఒకవైపు 5, ఒకవైపు 6, లేదంటే ఒకవైపు 5, ఒకవైపు 5 అలా చెప్పేవాళ్ళు. అలా ఒక అట్ట చేస్తేను ఒక 20 రూపాయలు లేదంటే ఒక 50 రూపాయలు అలా ఇచ్చేవాళ్ళండి. మీలో ఎంతమందికి తెలుసు ఈ ఉపాధి అనేది నాకు కామెంట్ చేయండి. తర్వాత ఇంకా మిషన్ కుట్టే వాళ్ళ గురించి చెప్తానని చెప్పాను కదా. అంటే మిషన్ ఇప్పుడు మనము పెట్టుబడి పెట్టాలి మిషన్కి కూడా. ఇప్పుడు సెకండ్ హ్యాండిల్ మిషన్స్ అవి ఉంటాయి కదండి, అవి ఒక 2,500, ఒక 5,000 అలా అయితే ఉంటాయండి. బాగా కొత్త మిషన్ కొనాలనుకుంటేను 5,000 తర్వాత నుంచే ఉంటాయండి. ఇలా సెకండ్ హ్యాండిల్ మిషన్స్ అవి ఉంటాయి కదండి, అవి 5,000 లోపు ఉంటాయి. చక్కగా ఆ మిషన్ కొనుక్కొచ్చుకొని మోటార్ ఉంటుంది కదా, మోటార్ కూడా 2,000, 1,000, 1,500 అలా ఉంటాయి. అలా ఒక మోటార్ బిగించుకున్నారనుకోండి. ఇప్పుడు ఫోన్లోనే అన్నీ వస్తున్నాయి కదండి, యూట్యూబ్లోనే అన్నీ ఉంటున్నాయి కదా. చక్కగా మనం బ్లౌజెస్ కుట్టటము ఇవన్నీ నేర్చుకోవచ్చండి. ఫోన్ చూసుకొని కొంచెం మిషన్ మీద కొంచెం అనుభవం ఉన్న వాళ్ళు చక్కగా నేర్చుకోవచ్చు. నేర్చుకొని ఇప్పుడు బ్లౌజ్కి వచ్చేసేసి బయట 300 అలా అయితే కుడుతున్నారు కదా, లేదు 250 అలా కూడా కుడుతున్నారు బ్లౌజ్. ఒక బ్లౌజ్ వచ్చేసేసి. అండ్ ఒక డ్రెస్ వచ్చేసి 300 లేదంటే 200 అలా అయితే తీసుకుంటున్నారు కదా కాస్ట్ అనేది. అదే మనము ఒక నెలకి 5 బ్లౌజులు కుట్టామనుకోండి, 250 ఇంటూ 5 1,250 రూపాయలండి. అదే మనము 2 డ్రెస్సులు కుట్టామనుకోండి, 200 ఇంటూ 200, 200 రూపాయల చొప్పున 2 డ్రెస్సులు కుట్టామనుకోండి, అప్పుడు 200 ఇంటూ 2 400 అండి. మొత్తము 1,650 రూపాయలండి. ఇంతకంటే ఎక్కువ కుట్టినా కానీ ఎక్కువ డబ్బులు సంపాదించవచ్చు. ఇంతే కుట్టినా కానీ 1,600 అయితే సంపాదించవచ్చండి. ఎలా లేదనుకున్నా, లేదు అనుకుంటే ఇంకా తక్కువ కుట్టారనుకున్నా కానీ ఒక 900, ఒక 500 అయినా సంపాదించవచ్చు కదా నెలకు వచ్చేసేసి. చక్కగా ఇలా ట్రై చేయండి. ఇంట్లో ఉంటూనే మనం ఏం సంపాదించట్లేదు, మన హస్బెండ్స్కి ఏం హెల్ప్ చేయట్లేదు, అండ్ మనం ఫైనాన్షియల్గా వాళ్ళకి ఏం హెల్ప్ చేయట్లేదు, వాళ్ళ సంపాదన మీదే ఉంటున్నాము అని చెప్పేసి కొంతమంది అనుకుంటూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళము చక్కగా ఇలా మనం డబ్బులు సంపాదించుకోవచ్చండి. అండ్ మన హస్బెండ్స్కి హెల్ప్ చేయొచ్చు. లేదు అనుకుంటే మనం కావాల్సినవి మనమైనా కొనుక్కోవచ్చండి వాళ్ళని అడగకుండా.
సగం గొడవలు అనేటివి తగ్గుతాయి కదా. మనం వాళ్ళని ప్రతిదీ కొనిపించమని చెప్పి అడుగుతూ ఉంటే కదా గొడవలు అవుతూ ఉంటాయి, ప్రతి ఇంట్లో కూడాను అలానే ఉంటాయి కదా. అదే మనం సొంతంగా ఇంట్లోనే ఉండి చక్కగా ఏదైనా పనులు ఇలా చేసుకుంటూ డబ్బులు సంపాదించుకున్నాం అనుకోండి, మనకు కావాల్సినవి మనం కొనుక్కోవచ్చు. నెక్స్ట్ వచ్చేసేసి నేను పికెల్ బిజినెస్ అని చెప్పాను కదండి, అంటే పచ్చళ్ళ వ్యాపారం గురించి చెప్తానని చెప్పాను కదండి. ఈ పికెల్ బిజినెస్ కూడాను ఒక 1 కేజీ చికెన్ ఉంటుంది కదా, ఇప్పుడు 1 కేజీ చికెన్ 200 అనుకోండి, లేదు 300 అనుకోండి 1 కేజీ చికెను. దాంట్లోకి ఒక 500 లేదా 600 రూపాయలు ఖర్చు పెట్టి మనం పచ్చడి పెట్టామనుకోండి. అంటే ఇప్పుడు నూనె ప్యాకెట్ వచ్చేసేసి ఇప్పుడు వేరుశెనగ నూనె ఏదైనా కానీ ఒక 200 వేసుకోండి, చికెన్ వచ్చేసేసి ఒక 300 వేసుకోండి, ఇంకా దాంట్లో స్పైసెస్ కావాలి కదా అవి ఒక 100 రూపాయలు, అలా మొత్తం ఒక 600 రూపాయలు పెట్టుబడి పెట్టామనుకోండి మనము. ఇప్పుడు పచ్చడి ఒక చికెన్ పచ్చడి పావు కిలో పచ్చడి బయట మనం కొనాలి అనుకుంటే 250 లేదంటే 300 అలా అయితే ఉన్నాయండి పావు కిలో. అదే మనము 1 కేజీ పచ్చడి అమ్మామనుకోండి మనకి 1000 రూపాయలు అయితే వస్తాయండి. అంటే కొంతమంది ఈ రేటుకి అమ్మర్లేండి, ఇంకా తక్కువ రేటుకి కూడా అమ్ముతారు, ఒక 150 100 రూపాయలు కూడా అమ్ముతారండి. అలా అమ్ముకున్నా కానీ మనము కొంత మనీ అయితే సేవ్ చేసుకోవచ్చు కదండి. నేనైతేను రీసెంట్గా అంటే ఇల్లంబట పచ్చళ్ళు వాళ్ళు వస్తారు కదండి, వాళ్ళ దగ్గర అయితేను ఈ రొయ్యల పచ్చడి తీసుకున్నానండి. అది ఒక పావు కిలో వచ్చేసేసి నాకు 300 రూపాయలు అయితే తీసుకున్నారండి రొయ్యల పచ్చడి. ఆ రొయ్యలు మనం కొనాలంటే కేజీ రొయ్యలు వచ్చేసేసి 300 ఉంటాయి కదండి. ఇంకా ఆ లెక్కలో నాకు ఇంట్లో చేసుకొని మనము యూజ్ చేసుకుంటేనే మంచిది అనిపించింది నాకు. ఆ ఉద్దేశంతో నేను మీకు ఈ వీడియోలో అయితే చెప్తున్నానండి. అంటే ఈ పచ్చళ్ళ బిజినెస్ ఇంట్లో ఉండే చేసుకోవచ్చండి, ఆన్లైన్ బిజినెస్ చేసుకోవచ్చు అండ్ ఆఫ్లైన్ బిజినెస్ కూడా చేసుకోవచ్చండి. ఈ మిషన్స్ కుట్టడం రాని వాళ్ళు, ఇవన్నీ మాకు రావు, ఈ టిఫిన్ సెంటర్స్ ఇవన్నీ మేము పెట్టుకోలేము అనుకున్న వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళైతేను చక్కగా ఈ పచ్చళ్ళ వ్యాపారం చేసుకోవచ్చండి. ఇప్పుడు ప్రతి ఒక్క ఆడవాళ్ళకి వంట మీద కొంచెం అవగాహన అనేది ఉంటుంది కదండి. అలా చక్కగా మనం ఇంట్లో ఇలా తయారు చేసుకొని చక్కగా అమ్ముకోవచ్చు. ఫస్ట్లో కొంచెం సాగకపోయినా కానీ మనం చేసే పచ్చడి కొంచెం టేస్ట్గా అండ్ క్వాలిటీగా ఉందనుకోండి కంపల్సరీగా కొంటారండి. ఎక్కువ లాభం చూసుకోకూడదండి, స్టార్టింగ్లో తక్కువ లాభం చూసుకొని అమ్ముకుంటే బెస్ట్ అండి. ఈ వీడియో ఎలా అనిపించింది మీకు? యూజ్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thanks for watching.